నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో సమస్యల నుండి బయటపడగలుగుతారు. వ్యక్తిగత పరమైనటువంటి అభివృద్ధి కూడా ఉంటుంది. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. చేపట్టిన పనులు పూర్తి అవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి కవచమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. అయితే ఆరోగ్య విషయాల్లో మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులను, స్నేహితులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం కాళరాత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శారదాదేవి అమ్మవారికి నమస్కారం చేసుకోవటం, అర్చన నిర్వహించటం మంచిది. మిథున రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వ్యాపార విషయాల్లో మరింత శ్రద్ధను చూపిస్తూ ఉండాలి. ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వాగ్దేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి ద్వాదశ నామ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులకు తగినటువంటి ప్రయోజనాలను పొందుతుంటారు. ఉద్యోగ విషయంలో ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలకు చేరుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి గౌరవాలు సంతోషాన్నిస్తుంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారికి పుస్తక పూజను నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో ప్రోత్సాహకరమైనటువంటి లాభాలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో లేదా సహచరులతో కొన్ని రకాల సమస్యలు ఉన్నప్పటికీ వాటి నుండి బయటపడుతుంటారు. బాధ్యతల విషయంలో క్రమశిక్షణతో పనిచేయాలి. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వైష్ణవీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ జగద్ధాత్రి స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో మంచి మంచి అవకాశాలు కలిసి వస్తుంటాయి. పిల్లల యొక్క చదువుల విషయంలో తోడ్పాటుతో పాటు కొన్ని రకాల జాగ్రత్తలు కూడా మీరు చూపిస్తూ ఉండాలి. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు, ప్రయోజనాలు సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శారదాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో ఆదాయ మార్గాలు కలిసి వస్తుంటాయి. వ్యాపారంలో లోపాలు లేకుండా ప్రయత్నం చేస్తుండండి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. బాధ్యతల విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శాంకరీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దాక్షాయిని అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతూ ఉంటాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం చేసుకోగలుగుతారు. బంధువర్గం వారిని కలుసుకుంటారు. వివిధ రూపాల్లో ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. నాయకులతో మనస్పర్ధలు లేకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అంబికాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ జోగులాంబ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు ఉద్యోగ విషయాల్లో సానుకూలంగా ఉంటుంది. మార్పులు చేర్పులు అనుకూలంగా ఉండే పరిస్థితి ఉంటుంది. వేరువేరు రూపాలలో కుటుంబపరమైనటువంటి శుభవార్తలు అందుతూ ఉంటాయి. ధార్మిక చింతన ఉంటుంది. నాయకులతో ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం కాళరాత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మంగళగౌరి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక వ్యవహారిక విషయాలు చక్కబడుతాయి. అనుకోకుండా కొన్ని రకాల ధన ప్రయోజనాలు పొందుతుంటారు. వేరు వేరు రూపాలలో శుభవార్తలు అంది వస్తూ ఉంటాయి. వేరువేరు కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఇక వృత్తి వ్యాపారాల్లో క్రమశిక్షణతో వ్యవహరించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వారాహి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారికి కుంకుమార్చనను నిర్వహించండి. కుంభరాశి వార్లకు వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. గతం కంటే మెరుగైన స్థితిగతులుంటాయి. నిరుద్యోగుల యొక్క ఉద్యోగ ప్రయత్నాల్లో విజయాలు లభిస్తుంటాయి. ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణను పాటించటం మంచిది. అనవసరమైనటువంటి విషయాలు, దుబారా ఖర్చులు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం చాముండా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అంబా పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో మంచి శ్రద్ధాభక్తులు పెరుగుతూ ఉంటాయి. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. వ్యాపారంలో లాభాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం బ్రాహ్మీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టాదశ శక్తిపీఠ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.